మధ్యలో అమ్మవారు ఉండి దాని చుట్టూ ప్రభావళి అది వచ్చి ఇదంతా కూడా డిజైనింగ్ అనేది ఎంత క్రియేటివ్గా ఉందో, పెట్టుకున్నప్పుడు కూడా బాగా అది ఎలివేట్ అయి కనిపిస్తుంది. ఈ స్టైల్వి బాగా లైక్ చేస్తున్నారు. చూడండి, ఇది మొత్తం నగంతా యూనిక్గానే వచ్చింది. రైట్ ఫ్రమ్ ఇక్కడ నుంచి ఈ పీసెస్ దగ్గర నుంచి ప్రతిదీ యూనిక్ పీస్ ఇచ్చారు. కాన్సెప్ట్ బేస్డ్ ఉంది నగ. ఇక్కడంతా పీకాక్స్, పైనంతా లక్ష్మీ అమ్మవార్లు, ఇక్కడంతా స్టోన్ వర్క్స్, ఇదంతా కూడా లక్ష్మీ అమ్మవారు గ్రేడియేట్ అవుతూ చిన్నగా వచ్చింది. ఇప్పుడు ఇట్లా వెడల్పుగా వచ్చిందండి. కింద పీకాక్ మ్యాంగో షేప్లో వచ్చేసి డిజైనింగ్ అనమాట. ఇక్కడ నుంచి లక్ష్మీ అమ్మవార్లు ఇలా సైజ్ చిన్నగా గ్రేడియేట్ అవుతూ వచ్చాయి. ఇలా ముట్టుకుంటే అరే లైట్ వెయిట్గా ఉంది కదా అనిపించింది. లక్ష్మీ అమ్మవారి మోటిఫ్ చుట్టూతా ఈ మ్యాంగో డిజైన్ వచ్చేసి సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చారు. కింద మధ్యలో లక్ష్మీ అమ్మవారి పెండెంట్, కిందంతా డిజైనింగ్, అండ్ ఇక్కడ నుంచి మ్యాంగో షేపు ఇలా పెద్దగా ఇచ్చారు మ్యాంగో షేపు. ఇక్కడ నుంచి మళ్ళీ పీకాక్స్ ఇచ్చేసారండి ఈ విధంగా డిజైనింగ్లో. ఇక్కడ లక్ష్మీ అమ్మవార్లని ఇలా ఫ్లాట్గా యూ షేప్ లాగా తీసుకొని మళ్ళీ ఇక్కడ పీకాక్ డిజైన్ ఇలా ఒక డిజైనింగ్తో వచ్చింది. ఇది అంటే రెగ్యులర్ చూసే ప్యాటర్న్ కాకుండా కొంచెం కొత్తగా అనిపిస్తుంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. Panna Jewellers Exclusive నుంచి ఈసారి మంచి నక్షి జ్యువెలరీ చూస్తున్నామండి. అంటే వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, చాలా మంచి క్లారిటీతో deep nakshi varieties, long and short రెండు కలెక్షన్స్ని చూపిస్తాను. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో not only nakshi jewellery అండి, కుందన్ జ్యువెలరీలో కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి. చాలా న్యూ ప్యాటర్న్స్ లాంచ్ అయ్యాయండి. ఇలా మ్యాంగో హారమ్స్ కావచ్చు, బొట్టుమాలలు అన్నీ కూడా మంచి నక్షి విత్ కుందన్ ఉండేవి ఉన్నాయి. ఈ వీడియోలో అయితే ఎక్కువగా నక్షి వెరైటీస్ చూద్దామండి. లాంగ్ అండ్ షార్ట్ కలెక్షన్ చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి వడ్డానం కమ్ హారం అండి. టూ ఇన్ వన్ లాగా వాడచ్చు. ఇలా డిఫరెంట్ మోడల్ ఇది. మనం ఈ పెండెంట్ని కూడా డిటాచ్ చేసుకొని వేరే వాటికి వాడుకోవచ్చు. ఇక్కడ ఉంటుందండి స్క్రూ, ఇది తీసేసుకొని మనం ఇది జస్ట్ పెండెంట్ లాగా ఏదైనా బీడ్స్ పెట్టుకోవచ్చు. ఇలా ఫ్లెక్సిబుల్గా ఇచ్చారు చూడండి. ఫిట్టింగ్ అనేది మనకి ఈ విధంగా ఒక ఫ్రేమ్ లాగా ఇచ్చారు. సో ఇది చాలా ఫ్లెక్సిబుల్గా మనకి ఇట్లా మూవ్ అయ్యిద్ది అనమాట. ఇలా వడ్డానం లాగా కూడా వాడుకోవచ్చు. ఇది మీకు అరౌండ్ నైంటీ గ్రామ్స్లో వస్తుంది. నగ క్లారిటీ చాలా బాగుంది, చాలా హెవీ లుక్ ఉందండి. అట్లీస్ట్ ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ దానిలాగా కనిపించింది, కానీ జస్ట్ నైంటీ గ్రామ్స్లో వచ్చేస్తుంది ఈ నగ అయితే మీకు. ఇక్కడ పెట్టుకున్న బుట్టాలు కూడా అరౌండ్ థర్టీ టూ గ్రామ్స్లో వస్తాయండి. చాలా బిగ్ బూటా బాగుంది. థర్టీ టూ గ్రామ్సే, చాలా పెద్దగా కనిపిస్తుంది చూడ్డానికైతే. సో హారాలు ఇంకొన్ని చూద్దాము. ఇది కూడా అంతే అండి, యూనిక్గా ఉంది చూడండి. మ్యాంగో హారం అంటే నిజంగా చాలా చాలా యూనిక్ ఉంది, ఎస్పెషల్లీ పెండెంట్ అండి. ఇలా పీకాక్స్ వచ్చేసాయి. ఇక్కడ మధ్యలో ఈ విధంగా గాడ్ మోటిఫ్ ఇచ్చేసి ఇదంతా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది. ఇలా రెండు పీకాక్స్, ఇక్కడ ఒక రెండు పీకాక్స్ వచ్చేసి సింపుల్ కస్టమైజేషన్, చాలా డీసెంట్గా నీట్గా ఉంది. ఇదంతా మ్యాంగోస్ అండి. మ్యాంగోలోనే డీప్ నక్షి, సింపుల్గా అక్కడ కుందన్ వర్క్ అనేది ఇచ్చారు. ఓవరాల్గా హారం మాత్రం చాలా బాగుంది. ఇది గ్రామ్ వెయిట్ వచ్చేసి మీకు సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో ఉందండి. లైట్ వెయిట్లోనే ఉంది, అంటే ఏడు తులాల లోపలే వస్తుంది మనకి. మ్యాంగో హారం యూనిక్గా ఉంది, డిఫరెంట్ ప్యాటర్న్ బాగుందండి, పెట్టుకుంటే కూడా అందంగా ఉంది. ఇప్పుడైతే మ్యాంగోస్ నిజంగా చాలా ట్రెండింగ్ ఉంది. మ్యాంగో హారంలో మనకి ఇది కుందన్ ఉంది, నక్షి కూడా వర్క్ ఉంది, చాలా బాగుంది. గ్రామ్స్ కూడా చాలా లైట్ వెయిట్లో కాన్సెప్ట్లో వచ్చిందండి. పెండెంట్ కూడా యూనిక్గా వచ్చింది, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సో ఇది ఇంకొక స్టైల్ అండి. ఈ మధ్య కొంచెం అంటే కామన్ డిజైన్స్ వద్దు అనుకుంటే ఈ స్టైల్వి బాగా లైక్ చేస్తున్నారు. చూడండి, ఇది మొత్తం నగంతా యూనిక్గానే వచ్చింది. రైట్ ఫ్రమ్ ఇక్కడ నుంచి ఈ పీసెస్ దగ్గర నుంచి ప్రతిదీ యూనిక్ పీస్ ఇచ్చాను. ఇలా కుందన్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి సైడ్లో ఇలా ఒక డిజైనింగ్ తీసుకున్నారండి. ఎలిఫెంట్ డిజైన్, ఇక్కడ పీకాక్, మధ్యలో ఇలాంటి పీసెస్ పెట్టారు. ఇలా పెండెంట్ కూడా మనకి డబుల్ పెండెంట్ వస్తుందండి. సో మధ్యలో అంతా కుందన్ వచ్చేస్తుంది. డీప్ నక్షి యాంటిక్ పాలిష్ ఇచ్చారు. ఈ నగ మనకి నక్షితో పాటు కుందన్ అండ్ యాంటిక్ పాలిష్ రావడం వలన లుక్ కూడా చాలా బాగుంది. సో ఇది గ్రామ్ వెయిట్ వచ్చేసి నెట్ వెయిట్ సెవెంటీ టూ గ్రామ్స్లో ఉందండి. ఈ హారం మనకి సెవెంటీ టూ గ్రామ్స్లో. డిజైన్ చాలా బాగుంది, కొత్తగా ఉందండి. ఎలిఫెంట్స్ వచ్చాయి, ఎలిఫెంట్స్ వచ్చినవి కూడా మన వాళ్ళు ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు. ఇంకొక డిజైన్ యూ షేప్ హారాలు పెట్టుకుంటే అందంగా ఉంటాయండి. సో ఇది కూడా యూనిక్ పీసే, మీకు చాలా లైట్ వెయిట్ ఉందండి. నిజంగా ఇలా చూస్తే తెలియట్లేదు కానీ ఇలా ముట్టుకుంటే అరే లైట్ వెయిట్గా ఉంది కదా అనిపించింది. లక్ష్మీ అమ్మవారి మోటిఫ్ చుట్టూతా ఈ మ్యాంగో డిజైన్ వచ్చేసి సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చారు. కింద ఇక్కడ కూడా మ్యాంగోస్ ఇచ్చారండి. లక్ష్మీ అమ్మవారి మోటిఫ్సే వచ్చాయి ఇక్కడ వరకు యూ షేప్ అంతా కూడా. ఇక్కడ మనకి ఈ విధంగా కోరల్ డిజైన్ చాలా స్పెషల్గా అనిపించేలాగా మేక్ చేశారండి. ఇక్కడ కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ అనమాట. అంటే లైట్ వెయిట్లోనే మంచి డిఫరెంట్ డిజైనర్ నగలాగా అనిపించింది. ఈ నగ యొక్క వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫార్టీ సిక్స్ గ్రామ్స్ అండి. ఫార్టీ సిక్స్ పాయింట్ నైన్ అంటే అరౌండ్ ఫార్టీ సెవెన్ గ్రామ్స్లో ఐదు తులాల లోపలే మనకి ఇంత హెవీగా కనిపించే యూ షేప్ హారం. యూ షేప్ హారాలు అయితే చాలా బాగుంటాయండి, నిజంగా చాలా బాగున్నాయి నక్షి కలెక్షన్స్ మనకి ఇంత లైట్ వెయిట్ కాన్సెప్ట్లో. అంతకుముందు ఇప్పుడు పన్నా జ్యువెలర్స్లో ఇంత లైట్ వెయిట్ చూడలేదు. కామన్గా బీడ్స్ జ్యువెలరీ చూపించేదాన్ని కదా, అవి ఉండేవి. కానీ ఇలాగా ఒక హారాలలో మనకి నక్షి వెరైటీస్ చాలా బాగున్నట్టు అనిపించాయి. ఫార్టీ సెవెన్ గ్రామ్స్ అండి, highly recommendable. If you are seeing in any light weight collection డెఫినెట్గా ట్రై చేయండి. ఈ నగ మాత్రం అందంగా కూడా ఉంది, హెవీగా కూడా ఉంది, మనకి తక్కువ వెయిట్లో కూడా ఉందండి. యా నెక్స్ట్ ఇది వచ్చేసి టూ లేయర్స్లో వచ్చింది. ఇది కూడా లైట్ వెయిట్ కాన్సెప్టేనండి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారి పెండెంట్ అండ్ ఇదంతా పీకాక్ డిజైన్స్ ఇలా వచ్చేసింది. అండ్ ఇక్కడ వరకు మీకు ఇలాగ సెట్ అయితే వచ్చింది. ఈ నగ యొక్క వెయిట్ వచ్చేసి ఇది కూడా ఫార్టీ త్రీ పాయింట్ నైన్ అంటే ఫార్టీ ఫోర్ గ్రామ్స్లో వస్తుంది. Two layer simple లో వెయిటెడ్ హారం అండి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, ఇలా బడ్జెట్ ఇంత ఉంది అనుకున్నప్పుడు ఈ లైట్ వెయిట్లోనే హెవీగా కనిపించే నగలను ఎంచుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు పన్నా జ్యువెలర్స్లో కూడా ఇంత మంచి కలెక్షన్స్ వచ్చాయండి లైట్ వెయిట్లో. ఇంకొన్ని డిజైన్స్ చూద్దాం. వెయిట్లోనే ఇంకొన్ని కలెక్షన్స్ అండి. ఇది కూడా మనకి యూ షేప్ హారమే. మనకి ఇలా గ్రీన్ అండ్ పింక్ చిన్న స్టోన్స్ లాగా పెట్టారు. కింద సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చారు. లక్ష్మీ అమ్మవారి మోటిఫ్, ఇక్కడ ఎలిఫెంట్ ఫేసెస్ వచ్చాయండి. ఇదంతా కూడా లక్ష్మీ అమ్మవారి, చాలా ఎక్కువ కాన్సెప్ట్ బేస్డ్ ఉంది నగ. ఇక్కడంతా పీకాక్స్, పైనంతా లక్ష్మీ అమ్మవార్లు, ఇక్కడంతా స్టోన్ వర్క్స్, ఇదంతా కూడా లక్ష్మీ అమ్మవారు గ్రేడియేట్ అవుతూ చిన్నగా వచ్చింది. ఇది కూడా మనకి అరౌండ్ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లోనే యూ షేప్ హారం బాగుంది సెట్ అయితే, అంటే రీజనబుల్ బడ్జెట్లో. జనరల్గా మనకి పన్నా జ్యువెలర్స్లో ఈ క్లారిటీ ఉంటుంది నగకి, అలాగే ఆ మంచి ఆ యూనిక్గా ఉండే వర్క్మ్యాన్షిప్ ఉంది. బట్ చాలా లైట్ వెయిట్లో వచ్చాయి. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా లైట్ వెయిట్గా కావాలి అనుకునే వాళ్ళైతే ఒకసారి విజిట్ అవ్వండి, మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా యూ షేప్ హారం అండి. కిందంతా కూడా మనకి గోల్డ్ బాల్స్ వచ్చేసాయి. సో మధ్యలో అంతా మనకి ఇక్కడ లక్ష్మీ అమ్మవార్లు వచ్చి ఇది కూడా ఇట్లా వెడల్పుగా వచ్చిందండి. కిందంతా పీకాక్ మ్యాంగో షేప్లో వచ్చేసి డిజైనింగ్ అనమాట. ఇక్కడ నుంచి లక్ష్మీ అమ్మవార్లు ఇలా సైజ్ చిన్నగా గ్రేడియేట్ అవుతూ వచ్చాయి. ఇది కూడా మనకి అరౌండ్ ఫార్టీ త్రీ గ్రామ్స్ లోపలే వచ్చేస్తుంది. ఫార్టీ టూ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఉందండి ఈ నగ కూడా. ఇది యూ షేప్లోనే. ఇది చూ జనరల్గా ఇప్పుడు ట్రెండ్ అంతా టూ టూ లేయర్స్ రావడము. ఈ నగ లైట్ వెయిట్లోనే మనకి త్రీ లేయర్స్లో ఇచ్చారండి. సో that ఇది చాలా బ్రాడ్గా అనిపిస్తుంది చూడండి. మధ్యలో అమ్మవారిది డబుల్ పెండెంట్ ఉంది. ఇది డీప్ నక్షి వర్క్తో వచ్చిందండి. ఇక్కడంతా అష్టలక్ష్మి అమ్మవార్లు వచ్చారు. ఈ కింద అంతా కూడా మ్యాంగో షేపు, పీకాక్ షేప్ వచ్చింది. మిడిల్ అంతా పీకాక్ షేప్ అండి. పైనంతా లక్ష్మీ అమ్మవార్లు వచ్చేసారు. ఇక్కడ నుంచి మళ్ళీ నార్మల్ గ్రేడియేట్ అయిపోతూ చాలా బాగుంది. ఈ నగ కూడా యూనిక్గా ఉందండి. అండ్ ఇది మీకు ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. లైట్ వెయిట్లోనే చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది. మనకు జనరల్గా ఒక నెక్లెస్ వచ్చే వెయిట్తోనే ఇంత అందంగా ఉండే మంచి హారం అని చెప్పొచ్చు. వన్ మోర్ నగ అండి. ఇది కూడా మ్యాంగో హారంలోనే లైట్ వెయిట్ కాన్సెప్ట్తో మధ్యలో లక్ష్మీ అమ్మవారి పెండెంట్, కిందంతా డిజైనింగ్, అండ్ ఇక్కడ నుంచి మ్యాంగో షేపు ఇలా పెద్దగా ఇచ్చారు మ్యాంగో షేపు. ఇక్కడ నుంచి మళ్ళీ పీకాక్స్ ఇచ్చేసారండి ఈ విధంగా డిజైనింగ్లో. ఇది కూడా మనకి లైట్ వెయిట్ కాన్సెప్టే, ఫార్టీ టూ గ్రామ్స్లో ఉందండి. జస్ట్ ఫార్టీ టూ గ్రామ్స్లో ఉంది ఈ డిజైన్ కూడా. లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఇంకొకటి అండి పెండెంట్. ఇది కూడా చాలా బాగుంది. మనం ఒకవేళ డిటాచబుల్ పెట్టించుకుంటే ఏదైనా బీడ్స్కి వాడితే చాలా బాగుంటుందండి. ఎంత అందంగా ఉందో చూడండి. వర్క్ మ్యాన్షిప్ చాలా బాగుంటుంది మీకు. అండ్ ఇదంతా కూడా ఒక డిజైనింగ్ కాన్సెప్ట్తో వచ్చింది చుట్టూతా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవార్లు వచ్చేసి ఈ పీస్ విత్ కోరల్తో, ఇక్కడ మళ్ళీ లక్ష్మీ పీకాక్ డిజైన్ ఇలా గ్రేడేట్ అవుతూ వచ్చింది. ఓవరాల్గా నగ లుక్ బాగుంది, కొత్తగా ఉంది. ఇది మీకు ఫార్టీ సెవెన్ గ్రామ్సే అండి. ఫార్టీ సెవెన్ గ్రామ్స్లోనే అందంగా ఉంది నగ మాత్రం. మంచి యూనిక్ యూనిక్నెస్ ఉంది ఈ నగలకి. గోల్డ్ పాలిష్లో వచ్చింది మంచిగా. ఇప్పుడు మనకి నక్షి పాలిష్ అంటున్నారు కదా, అదే పాలిష్లో ఇదొక డిజైన్ ఉంది.
ఇది కూడా చూడండి ఎంత యూనిక్ ఉందో. కింద మనకి ఇలా ట్రెడిషనల్ యాంటిక్ స్టైల్ డిజైన్ వచ్చేసింది స్టోన్స్ తోటి. దాని చుట్టూతా గోల్డ్ డిజైన్ తీసుకున్నారు. ఇక్కడ లక్ష్మీ అమ్మవార్లని ఇలా ఫ్లాట్గా యూ షేప్ లాగా తీసుకొని మళ్ళీ ఇక్కడ పీకాక్ డిజైన్ ఇలా ఒక డిజైనింగ్తో వచ్చింది. ఇది అంటే రెగ్యులర్ చూసే ప్యాటర్న్ కాకుండా కొంచెం కొత్తగా అనిపిస్తుంది. సిక్స్టీ ఎయిట్ గ్రామ్స్లో ఉంది ఈ నగ కూడా. ప్రతిదానికి దేనికి దానికి యూనిక్గా ఉన్నాయండి. సో మీకు ఇలా ఫిఫ్టీ గ్రామ్స్లో కావాలన్నా ఉన్నాయి, ఈ విధంగా యూనిక్గా ఉండే నగలు కూడా ఉన్నాయి. ఇది కూడా అగైన్ లైట్ వెయిట్లోనే కంప్లీట్లీ నక్షి వర్క్ అండి. సో ఇక్కడ సింపుల్ కస్టమైజేషన్ యూ షేప్ హారమే వస్తుంది. చాలా లైట్ వెయిట్లోనే ఉంది. ఇక్కడంతా లక్ష్మీ అమ్మవార్లు వచ్చారండి. మీకు ఏదైనా నగ నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఇది ఫార్టీ సెవెన్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉంది. ఫార్టీ సెవెన్ పాయింట్ టూ గ్రామ్లో ఉంది. మీకు కావాలనుకున్న రోజు స్క్రీన్ షాట్ ఇచ్చారనుకోండి, స్క్రీన్ మీద ఉన్న నంబర్లో మీరు వాట్సాప్లో పెట్టారంటే మొత్తం డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తారు. చాలామంది ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా చేయించుకోవచ్చు. ఇది ఒక డిజైన్ ఉందండి లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే, కంప్లీట్లీ నక్షి డిజైన్, చాలా యూనిక్ ఉంది. అయితే బయట ఎక్కడ కనిపించింది. ఇది కూడా మనకి యాంటిక్ పాలిష్ ఇచ్చారండి నక్షి వర్క్ మీద. డీప్ నక్షికి కంప్లీట్లీ యాంటిక్ పాలిషింగ్ ఇచ్చేసరికి అదేదో మనకి బాగా యూనిక్గా అనిపించేస్తుంది. చాలా లైట్ వెయిట్ యూ షేప్ హారమే. ఇలా ఈ పీసెస్ చూడండి, మీకు ఇలా డిజైనింగ్ క్లోజర్ లుక్లో. నగ నచ్చితే మీరు అసలు విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళు ఒకసారి ఆన్లైన్లో కూడా ఎంక్వైరీ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ పంపించేస్తారు. ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి ఇదైతే మనకి జస్ట్ ఫిఫ్టీ గ్రామ్స్లోనే మంచి హారం, యూనిక్గా ఉంది. అంటే రెగ్యులర్గా నేనైతే ఇక్కడ షాపులో చూడలేదు ఈ ప్యాటర్న్స్. మనకి రెగ్యులర్ లక్ష్మీ are peacock అట్లా కాకుండా కొంచెం ఆ పెండెంట్ స్టైల్లో చాలా వేరియేషన్లు ఉన్నాయండి, బాగున్నాయి. కొత్త స్టాక్ అంతా కూడా చాలా బాగుంది నక్షి డిజైన్స్లో. సో ఇప్పుడు అన్ని షార్ట్ నెక్లెస్ సెట్స్ కూడా చూద్దామండి. మనకి హారాల్లోనే యూనిక్గా ఉన్నాయి కదా, నెక్లెస్లలో కూడా లైట్ వెయిట్లోనే బాగున్నాయి చూడండి. ఇది ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉంది. మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఇలా లోటస్ మీద కూర్చున్నట్టు కాలు కిందకు పెట్టుకున్నట్టు ఉంది చూడండి. నగ ఎంత బాగుందో. ఇది కూడా యాంటిక్ పాలిషే, సింపుల్ కస్టమైజేషన్ ఉంది కింద. ఈ పీసెస్ అన్నీ కూడా ఒకదానికొకటి కరెక్ట్గా బ్లెండ్ చేసి పెట్టారండి. పెట్టుకుంటే కూడా సింపుల్గా నీట్గా ఉంటుంది. Twenty four point three seven grams అలా పడుతుంది ఈ నగ. ఇది ఒకటండి నెక్లెస్లో చాలా సింపుల్గా ఉంది. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కొనుక్కుంటున్నాము అలా అనుకుంటే ఇది చూడండి మంచి లుక్తో ఉంది. ట్వంటీ టూ గ్రామ్సే. లక్ష్మీ అమ్మవారు, పీకాక్స్, ఇక్కడ కూడా అమ్మవార్లు వచ్చారు. ఇది బ్రైడల్ సెట్ లాగా కూడా మ్యాచింగ్కి కూడా వాడుకోవచ్చు. కొంచెం కిందకి డ్రాప్ అయింది. లక్ష్మీ అమ్మవారే కిందంతా ఇలా డిఫరెంట్ పీసెస్ వేసి ఆ పెండెంట్ని పెద్దగా చేశారండి. ఇక్కడ కోరల్స్ ఇచ్చేసారు. ఈ మధ్యలో కూడా లక్ష్మీ అమ్మవారి ఫేసెస్ ఉన్నాయి. ఇలాగా యూనిక్గా ఉంది. ఇది కూడా two twenty one point four grams ఉందండి ఇది మీకు.
అండ్ ఇది ఈ మధ్య ఈ కోరల్స్ తోటి ఈ హారాల్లో కానీ అన్నిట్లలో బాగా ప్రిఫర్ చేస్తున్నారు. ఇది కూడా లైట్ వెయిట్ కాన్సెప్టే, యాంటిక్ పాలిషింగ్ ఇచ్చారండి. మొత్తం కూడా కంప్లీట్లీ డీప్ నక్షి వర్క్, చాలా యూనిక్గా ఉంది చూడండి. జనరల్గా మనకి అమ్మవారిదే మొత్తం పెండెంట్ రాకుండా మధ్యలో అమ్మవారు ఉండి దాని చుట్టూ ప్రభావళి అది వచ్చి ఇదంతా కూడా డిజైనింగ్ అనేది ఎంత క్రియేటివ్గా ఉందో, పెట్టుకున్నప్పుడు కూడా బాగా అది ఎలివేట్ అయి కనిపిస్తుంది. ఇక్కడంతా లక్ష్మీ అమ్మవార్లండి, కోరలతోటి బాగా అందంగా కనిపించింది పెట్టుకుంటే కూడా నగ. ఇక్కడంతా కూడా లక్ష్మీ అమ్మవారివి చిన్న పెండెంట్స్ ఇచ్చేసారు, డోరీ are chain పెట్టించుకోవచ్చు. ఈ నగ గ్రామ్స్ వచ్చేసి ట్వంటీ సెవెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉందండి. బ్రైడల్ వేర్గా తీసుకోవాలనుకుంటే ఇది చాలా బాగుందండి. Thirty two grams point six అలా పడుతుంది. అంటే థర్టీ సెవెన్ గ్రామ్స్లోనే మెడంతా నిండుగా కవర్ అయ్యేటట్టు నక్షి వర్క్. మీరు వర్క్మ్యాన్షిప్ అయితే మాత్రం మెచ్చుకోవాల్సిందే, చాలా బాగుంటుంది. ఈ పీసెస్ అన్నీ కూడా జస్ట్ మ్యాంగోస్ అలా కాదండి, అమ్మవారిని దాని చుట్టూతా ఉండే ఆ నగల సెట్టింగ్ అనేది మీరు చూస్తే అది ఆ యూనిక్నెస్ అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడంతా కూడా ఇట్లా శంకుల్లాగా పెట్టారు, ఇక్కడ పికాక్స్ ఇచ్చారు, ఇక్కడ మ్యాంగో డిజైన్ ఇచ్చారు. ఇదంతా కూడా మ్యాంగో డిజైన్స్. లక్ష్మీ అమ్మవారు, ఇది కలశము, ఈ ఈ డబ్బులు చే ఇట్లా పడుతూ ఉన్నట్టు అదంతా కూడా నగ క్లారిటీగా నీట్గా ఉంది చూడండి. మళ్ళీ ఇక్కడ మ్యాంగోస్ ఇచ్చేసి కోరల్స్ ఇచ్చి శంకు పెట్టి ఇక్కడ ఎలిఫెంట్, లక్ష్మీ అమ్మవారు. ఒక్క నగలో ఎన్ని వేరియేషన్స్ చూపించారో. ఇది బాగా క్రియేటివ్గా ఉన్నాయండి నగలైతే. దట్టు మళ్ళీ లైట్ వెయిట్లోనే ఉన్నాయి, హెవీ వెయిటెడ్ కూడా లేదు. సో డెఫినెట్గా ఒకసారి మీరు విజిట్ అయితే ఇలాంటివి చెక్ చేయొచ్చు. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది ఈ ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ అలా పడుతుందండి, twenty three point six grams అలా పడుతుంది ఈ నగ కూడా. సో ఇది కూడా విత్ కోరల్ తోటే, ఇది కూడా బ్రైడల్ సెట్కి బాగుంటుందండి. కొంచెం బ్రాడ్గా ఎండ్ చేస్తారు చూడండి ఇదంతా కూడా. సో ఇక్కడ ఒక హారం ఉంటుంది కాబట్టి మనకి మెడ నిండుగా బాగా కవర్ అయిపోయిద్ది. సో ఇక్కడ కూడా లక్ష్మీ అమ్మవారు, అమ్మవారి కింద మళ్ళీ ఇక్కడ ఎలిఫెంట్ ఇచ్చారు, కింద మ్యాంగో డిజైన్. ఈ పెండెంటే మీరు చూస్తే ఎంత అందంగా ఉందో. మనం దీనికి లింక్స్ కూడా పెట్టించుకొని వేరే దానికి వాడుకునేలాగా సెట్ చేసుకోవచ్చు. సో ఈ సైడ్ పీసెస్ కూడా మ్యాంగో డిజైన్, లక్ష్మీ పీకాక్స్ అన్నీ వచ్చేసాయండి. ఈ నగ యొక్క వెయిట్ వచ్చేసి thirty one point nine grams, thirty two grams బిలోలో ఉంది. ఇది ఒక నగ, లక్ష్మీ అమ్మవారు కింద కుందన్స్ లాగా ఇచ్చారండి. అండ్ ఇక్కడ మధ్యలో అక్కడక్కడ కోరల్స్ ఇచ్చారు. ఇది కూడా క్రియేటివ్గానే ఉంది. ఈ నగ కూడా సింపుల్ లైట్ వెయిట్లోనే ఉందండి. ట్వంటీ ఎయిట్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో వస్తుంది.